Hi, hello, welcome to Maguva channel. వితంతు వివాహాలు జరిపించిన స్వాతంత్ర ఉద్యమ సంఘ సంస్కర్త. ఎత్ర నార్యంతు పూజ్యతే రమంతే తత్ర దేవత అన్న సంస్కృత శ్లోకాన్ని తనలో ఇమిడింపజేసుకొని తన వంతుగా సమాజంలోని మహిళలకు మంచి చెయ్యాలని భావించింది. ఆ దిశగా నడుం చుట్టి యావత్ సమాజం నుంచి వెలివేతకు గురి కాబడిన తాను నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా బాలిక వితంతువుల పునర్వివాహానికి శ్రీకారం చుట్టిన సంఘ సంస్కర్త Unnava laxmibai. సమాజంలో అమ్మాయిలు, మహిళలపై జరుగుతున్న అన్యాయాలను ఎదిరించిన గళంగా మారింది లక్ష్మీబాయి. మహిళలకు కూడా పురుషుల మాదిరిగానే సమాజంలో సమాన గౌరవ మర్యాదలు కల్పించాలంటూ వారు పురుషులతో ఎందులో తక్కువ కాదని తొలిసారిగా నినాదించిన నాయకురాలు లక్ష్మీబాయి. అప్పుడు సమాజంలో ఉన్న బాల్య వివాహాల నేపథ్యంలో చిన్నతనంలోనే భర్తలను కోల్పోయిన వితంతువులుగా మార్చిన బాలికలను అన్ని తానై పునర్వివాహాలు జరిపించింది. ఇందుకోసం ఆమె యావత్ సమాజాన్ని ఎదిరించింది. ఆమె ధైర్యానికి ఖిన్నులైన సభ్య సమాజ పెద్దలు ఆమెను సంఘం నుంచి బహిష్కరించారు. ఆయన మొక్కువోని ధైర్యంతో తాను చేస్తున్న సమాజహిత కార్యక్రమాలను తన భర్తతో కలిసి నిర్వహించింది లక్ష్మీబాయి. ఆనాటి ప్రాచీన భారతీయ వ్యవస్థలో బాల్య వివాహాలతో భార్యలైన సగటు మహిళలు చిన్నతనంలోనే భర్తలను కోల్పోయి అనుభవించిన నరకంతో ఆమె చలించిపోయింది. వితంతువులు తల నీలాలు కనిపించకుండా తలపై తెల్లటి గుడ్డ వేసుకొని ఇంట్లో పనులు చేయాల్సి వచ్చేది. వితంతువులను పశువుల కన్నా హీనంగా పరిగణించి దారుణంగా హింసించేవారు. వారు ఇతరులతో మాట్లాడకూడదని, ఎలాంటి సందర్భంలోనూ నవ్వకూడదని, ఏ విషయంలోనూ వారు వంటిల్లు పెరటి తప్ప బయటకు రాకూడదని ఆంక్షలు విధించేవారు. ఇంట్లోని ఇతర సభ్యుల కంట కూడా పడకూడదని, అలా కనిపిస్తే అరిష్టమని వారిని దారుణంగా సూటిపోటి మాటలతో హింసించేవారు. ఈ దురాగతాలను చూసి చలించిపోయిన లక్ష్మీబాయి వారి జీవితాల్లో వెలుగు నింపేందుకు ముందుకు వచ్చారు. అలా కనిపిస్తే అరిష్టమని వారిని దూరంగా సూటిపోటి మాటలతో హింసించేవారు. ఈ దురాగతాలను చూసి చలించిపోయిన లక్ష్మీబాయి వారి జీవితాలలో వెలుగును నింపేందుకు ముందుకు వచ్చారు. తన భర్తతో కలిసి వితంతువుల పునర్వివాహాలను జరిపించేందుకు శ్రీకారం చుట్టారు. గొప్ప సంఘ సంస్కరణిగా పేరొందిన లక్ష్మీబాయి దేశంలో జరుగుతున్న అన్యాయాలను అరికడుతూ పేద ప్రజలకు సేవ చేయడంలో ఈమె ఎప్పటికీ ముందుండేవారు. గుంటూరు శారదా నికేతనను స్థాపకురాలుగా ప్రసిద్ధి చెందినది. 1882లో గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకాలోని అమీనాబాద్ అనే గ్రామంలో నివాసమున్న నడింపల్లి సీతారామయ్య, రామలక్ష్మమ్మ దంపతులకు లక్ష్మీబాయమ్మ జన్మించారు. వీరిది మధ్యతరగతి నియోగి బ్రాహ్మణ కుటుంబం. ఈమె అందరికంటే చిన్నది కాబట్టి అభ్యుదయ భావాలతో పాటు సాంప్రదాయక విద్యను అందుకుంది. అయితే ఆనాడు బాల్య వివాహాలు ఎక్కువ కాబట్టి ఈమెకు తన 10వ ఏటనే గుంటూరు జిల్లా వేములపాడుకు చెందిన ఉన్నవ లక్ష్మీనారాయణతో 1892లో వివాహం జరిగింది. ఆయన కూడా ప్రముఖ సంఘ సంస్కర్త, స్వతంత్ర సమరయోధుడు, రచయిత, విద్యాదాత. దేశంలో జరిగే అన్యాయాలను అణిచివేయడంలో ఆయన ఎంతగానో కృషి చేశారు. ఈ దంపతులిద్దరూ దేశంలో జరుగుతున్న అన్యాయాల దృష్ట్యా మంచి చెయ్యాలనే ఉద్దేశంతో ఎన్నో సేవా కార్యక్రమాలను చేపట్టారు. అందులో భాగంగానే 1902లో గుంటూరు జిల్లాలో ఒక వితంతువు శరణాలయాన్ని స్థాపించారు. అప్పట్లో వాళ్ళు ఎంతో సాహసంతో సమాజ వర్గాలతో పోరాడి వితంతు పునర్వివాహాలు జరిపించారు. వీరు సాహసించిన ఈ పనిని గురించి కందుకూరి వీరేశలింగం వీరిని రాజమండ్రికి పిలిపించారు. అక్కడ ఆయన స్థాపించిన ఆశ్రమం, శరణాలయ కార్యకలాపాలను ఈ దంపతులకు చూపించారు. అక్కడే ఒక సంవత్సరం ఉన్న తరువాత తిరిగి ఉన్నవ దంపతులు గుంటూరుకు తిరిగి వచ్చారు. అనంతరం 1914 నుంచి స్వతంత్రం సంపాదించుకోవాలనే ఆకాంక్ష వీరిలో నాటుకుపోయింది. అప్పటి నుంచి వాళ్ళు ఇతర స్వతంత్ర సమరయోధులతో కలిసి తరచూ సమావేశాలు నిర్వహించేవారు. లక్ష్మీబాయమ్మ 1918లో దేశభక్త కొండ వెంకటప్పయ్య ఇంట్లో వయోజనులైన స్త్రీలకు విద్యా బోధన, చేతి పనులు నేర్పించేందుకు ఒక పాఠశాలను ప్రారంభించారు. ఆ కాలక్రమంలోనే శారదా నికేతన్ రూపొందింది. జాతీయ విధానంలో స్త్రీ విద్య వ్యాప్తి చెయ్యాలని ఉన్నవ దంపతులు 1922లో భావించారు. తెలుగు, సంస్కృత భాషలకు ప్రాధాన్యమిస్తూ విద్యన్ భాషా ప్రవీణ పరీక్షలకు శారదా నికేతన్లో తరగతులు నడిపించారు. విదేశీ వస్త్ర వాస్తు బహిష్కరణకు లక్ష్మీబాయమ్మ పిలుపునిచ్చారు. 1930లో జరిగిన ఉప్పు సత్యాగ్రహం భారతీయులందరినీ ఏకతాటిపై నిలిచేలా చేసింది.
ఆమె ఆ సత్యాగ్రహంలో పాల్గొనగా 1941 ఫిబ్రవరి 2న మూడవసారి అరెస్టు చేసి 3 నెలల శిక్ష నిమిత్తం రాయవేలూరు జైలుకు పంపారు. ఇలా ఈ విధంగా దేశానికి సేవలందించిన ఈమె తన 74వ ఏట 1956లో లక్ష్మీబాయమ్మ మరణించారు. ఇలా ఈ విధంగా దేశానికి సేవలందించిన ఆమె తన 74వ ఏట 1956లో లక్ష్మీబాయమ్మ తన తుది శ్వాస విడిచారు. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలంటే Maguva Channelని చూస్తూనే ఉండండి.